స్వాగతం. ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అపజయం పైన జయం మీ జీవితంలో కలగాలని, అదేవిధంగా మీలో ఉన్నటువంటి చీకటి రోజులు పోయి నెక్స్ట్ దసరా కల్లా తప్పకుండా మీలో ఒక వెలుగులు చిందించే రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చినటువంటి మెయిన్ న్యూస్లోకి వెళ్ళిపోయినట్లయితే, స్థానిక ఎన్నికల తర్వాత జాబ్ క్యాలెండర్, శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ, రిటైర్మెంట్లతో పెరిగిన వేకెన్సీలు, కోడ్ అనంతరం వరుస నోటిఫికేషన్ల ఉద్యోగ అవకాశాలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రూప్, పోలీస్, అదే రకంగా ఇక్కడ గురుకుల ఉద్యోగాలు, ఆ తర్వాతనే జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఏ పరీక్ష మరీ అన్ని కూడా క్లియర్ కట్గా రాయడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది పేపర్లో ఇవ్వడం జరిగింది. టెట్ నోటిఫికేషన్పై సందిగ్ధత, నవంబర్లో విడుదల అయ్యేనా, సుప్రీంకోర్టు తీర్పుతో జీవోలో సవరణ తప్పదు, రివ్యూ పిటిషన్ దాఖలాలకు ఉపాధ్యాయ సంఘాల ఒత్తిడి. అయితే పోయినసారి మనకు నవంబర్లోనే టెట్ నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే దాదాపుగా టెట్ అనేటువంటిది నవంబర్లో రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి టెట్ అనేటువంటిది రావాలి. కాబట్టి అవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. తప్పుడు పత్రాలతో పోస్టింగ్ యత్నం అనేటువంటిది, అదేవిధంగా టీజీ సెట్ నోటిఫికేషన్ విడుదల, నైట్ కూడా నేను వీడియో చేయడం అనేటువంటి జరిగింది. డిసెంబర్ రెండో వారంలో పరీక్షకు ఏర్పాట్లు, రాష్ట్రంలో అసిస్టెంట్ ప్రొఫెసరు, లెక్చరర్ పోస్టుల కోసం తెలంగాణ స్టేట్ ఎలిజిబుల్ టెస్ట్ నోటిఫికేషన్ అధికారికంగా విడుదలైంది. కాబట్టి చాలామంది అడిగారు నాకు దీనికి సంబంధించినటువంటి, అంటే డిఎల్ పరీక్ష, అంటే గురుకులకు సంబంధించినటువంటి డిఎల్ అనేటువంటిది కావచ్చు, జనరల్ డిఎల్ అనేటువంటిది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం మనందరం కూడా. ఆ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా అయితే 100% మీరు ఈ డిఎల్ ఎగ్జామ్ రాయాలంటే తప్పకుండా సెట్ అనేటువంటిది క్వాలిఫై కావాలి. కాబట్టి ఈ సెట్ నోటిఫికేషన్ అనేటువంటిది చాలా కీలకంగా మారబోతున్నది. అయితే దీంట్లో పేపర్ 1లో 50 ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా 100 మార్కులు. పేపర్ 2లో 100 ప్రశ్నలు ఉంటాయి, 200 మార్కులు. మొత్తం 300 మార్కులకు 3 గంటలు కేటాయించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి మనకు 10 నుండి దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్లు అనేటువంటిది మనకు ఇప్పుడైతే ఉంటాయండి. కాబట్టి 10వ తారీఖు నుంచి మనము దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మెయిన్గా ఇప్పుడు టెట్కి సంబంధించినటువంటి ఒక్కసారి మనం చూసినట్టయితే, టెట్ నోటిఫికేషన్పై సందిగ్ధత, నవంబర్లో విడుదలయ్యేనా అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్టయితే, రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష నోటిఫికేషన్ నవంబర్లో విడుదలవుతుందా అన్న దానిపై అభ్యర్థుల సందిగ్ధత నెలకొంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో టెట్ జీవో సవరణ చేయాల్సి ఉన్నందుకు ప్రశ్నార్థకంగా మారింది. అయితే దీనికి సంబంధించింది 6 నెలలకు ఒకసారి టెట్ అనేటువంటి నిర్వహించాలి. మార్చి ఏప్రిల్లో ఒకసారి, నవంబర్ డిసెంబర్లో మరొకసారి నోటిఫికేషన్ అనేటువంటి జారీ చేయాలి. అయితే గత ఏడాది నవంబర్ 4న ప్రకటన ఇచ్చి మరుసటి రోజు నుంచి దరఖాస్తు ప్రక్రియ అనేటువంటిది ప్రారంభం చేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఉపాధ్యాయులకు సంఘాలకు సంబంధించినటువంటి అవన్నీ ఉన్నాయి. అయితే రిటైర్మెంట్లతో ఇక్కడ చూడండి, రిటైర్మెంట్లతో మనకు ఖాళీలు అనేటువంటిది ఏర్పడ్డాయి. నిన్న పేపర్లు కూడా ఇచ్చారు. 17,000తోటి మనకు దాదాపుగా ఖాళీలు అనేటువంటిది ఉన్నాయి దాదాపుగా అనేటువంటిది. అది not only అంటే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటీలు మాత్రమే కాదు, ఇందులో మనకు గురుకులకు సంబంధించింది, దాంతోపాటు మోడల్ స్కూల్కి సంబంధించినటువంటిది, దాంతోపాటుగా ఇక్కడ మనకు జడ్పీ మరియు గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి అవన్నీ కలుపుకొని దాదాపు 15 నుంచి 17 వేల వరకు ఖాళీలు అయితే ఉన్నాయనేటువంటిది పేపర్లో రావడం అనేటువంటిది జరిగింది. మరొకసారి జాబ్ స్థానిక ఎన్నికల తర్వాత జాబ్ కొత్త క్యాలెండర్, శాఖల వారీగా వివరాల సేకరణ, రిటైర్మెంట్లతో పెరిగిన వేకెన్సీస్, కోడ్ అనంతరం వరుస నోటిఫికేషన్లు అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2 ఫలితాలు వెల్లడించడము, గ్రూప్ 3కి సంబంధించినటువంటి మనకు అది కూడా రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణతో జాప్యం అనేటువంటి జరిగింది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మొత్తం 20 నోటిఫికేషన్లు పలు శాఖల్లో నియామకాలు చేపట్టడానికి లక్ష్యంగా పెట్టుకుంది. అయితే వరుస నోటిఫికేషన్లు రావడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే పోలీసు, గ్రూపు, గురుకుల ఉద్యోగాలు అంటే ఈ ఎన్నికల తర్వాతనే రావడానికి అవకాశం ఉందన్నటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే కొద్దిగా గ్రూప్ 2 నోటిఫికేషన్ జూలైలో, గ్రూప్ 3 నోటిఫికేషన్ రావాల్సి ఉంది. అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, దాంతో పాటుగా వాయిదా పడింది. ఇవన్నీ కూడా ఎస్సీ వర్గీకరణ ద్వారానే వాయిదా పడడం అనేటువంటిది జరిగింది. అయితే గురుకులాలకు సంబంధించింది ఇంజనీరింగ్ విభాగాల నియామకాలు కూడా నవంబర్ తర్వాత ప్రకటన చేయడానికి అవకాశం అయితే ఉంది. ఎప్పుడు ఏ పరీక్ష మరీ తేల్చే అంటే ఏ పరీక్ష ఎప్పుడు అనేటువంటిది జాబ్ క్యాలెండర్ అనేటువంటిది క్లియర్ కట్గా మనకైతే ఇవ్వడానికి అవకాశం ఉందన్నట్టు పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇక్కడ చూడండి, అన్ని పరీక్షలు అంటే రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అన్ని పరీక్షలు పరిగణలోకి తీసుకొని ఈ విషయంపై సమగ్రంగా చర్చించి ఎప్పుడు ఏ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఏ పరీక్ష ఎప్పుడు నిర్వహించాలి అన్న దానిపై త్వరలో ప్రభుత్వము నిర్ణయం వెలువడనుంది. ఈసారి విడుదలైన నోటిఫికేషన్లో ఎస్సీ వర్గీకరణ చట్టానికి అనుగుణంగా రిజర్వేషన్లు రోస్టర్ కేటాయించడం అనేటువంటిది జరిగింది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా మనకు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఈ ఎన్నికల తర్వాతనే వస్తుంది. టెట్ నోటిఫికేషన్ కావచ్చు, డిఎస్సి ఏ నోటిఫికేషన్ అయినా సరే ఈ స్థానిక ఎన్నికల తర్వాతనే వస్తుంది, మనందరికీ తెలుసు. కాకపోతే వరుస నోటిఫికేషన్లు ఉంటాయి, మన ప్రిపరేషన్ గట్టిగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో సెట్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి కొద్దిగా మన ప్రిపరేషన్ అనేటువంటిది ఏ రకంగా ఉండాలనేటువంటిది మనమైతే నిర్ణయం తీసుకోవాలి. తప్పుడు పత్రాలతో పోస్టింగ్కు యత్నం. గ్రూప్ 1 పరీక్షలో ఉద్యోగం రాకున్నా వచ్చినట్లు ప్రచారం చేసుకోవడము, అధికారులు దానికి తప్పు, అధికారులను కూడా తప్పుదోవ పట్టించడానికి ఒక వ్యక్తి ప్రయత్నం అనేటువంటి చేయడం అనేటువంటి జరిగింది. అలాంటి వ్యక్తి పైన తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవాలనేటువంటిది ఇక్కడ అందరూ కోరుకునేది. పోస్టింగ్ ఆర్డర్ కోసం ప్రయత్నించగా వివరాలు సరిపోలకపోవడంతో పోలీసు విభాగం గుర్తించింది. కమిషన్ విచారణ పోస్టింగ్ కోసం వచ్చిన వ్యక్తి నిజమైన అభ్యర్థి కాదని తప్పుడు హాల్ టికెట్తో పాటు ఇతర పత్రాలు సృష్టించినట్లు తెలిసింది. సో గ్రూప్ 1 లాంటి ఎగ్జామ్కి ఇలా జరిగితే మరి వేరే ఎగ్జామ్లు జరగవా అనేటువంటిది ఒకసారి మన ప్రయత్నం అయితే, అంటే అలాంటి ప్రయత్నం చేసినటువంటి వారికి ఒకసారి ఏ రకమైనటువంటి శిక్ష వేయాలనేటువంటిది ఆలోచన చేయాలి గవర్నమెంట్. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా దసరా పండుగ రోజు అందరూ కూడా హ్యాపీగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో గడపాలని, నెక్స్ట్ దసరా కల్లా మీరు ఉద్యోగిగా మీ జీవితం ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.